గుడ్ ఈవినింగ్ అండి. ప్రైమ్ నైన్ ప్రజానికానికి, రిషి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇతర ప్రయాణాలు.
నమస్కారం అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఏంటంటే ఎన్డీఏ కూటమి కానీ ఏది కానీ తెలంగాణలో అవకాశం లేదు, చాలా క్లియర్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అయినటువంటి టీడీపీకి కానీ అదేవిధంగా జనసేన కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో అవకాశం లేదు ఆల్రెడీ. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న పార్టీలు ప్రాంతీయ పార్టీలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నాయి. తెలంగాణ ఎప్పుడైతే విడిపోయిందో ప్రాంతీయ పార్టీలు కాస్త ఉప ప్రాంతీయ పార్టీలు అయిపోయినాయి. ఆ రోజు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ, ఇప్పుడు ఉప ప్రాంతీయ పార్టీ అయింది, మళ్ళీ ప్రాంతీయ పార్టీ అయిపోయింది, రాష్ట్రం విడిపోయింది కాబట్టి. సో భవిష్యత్తులో కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ కానీ జనసేన కానీ తెలంగాణలోకి అడుగుపెట్టినా కూడా ఏం ఉపయోగం లేదు. చాలా స్పష్టంగా చెప్తాను తెలంగాణ ప్రజానికానికి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి వేరు, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ వేరండి. ఆంధ్రలో తెలంగాణ రాజకీయాలు డిఫరెంట్ పాలిటిక్స్. ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ తోటి తెలంగాణ వాదంతో ఒక బలమైనటువంటి నడుస్తుంది, సెంట్రిక్ పాలిటిక్స్ నడుస్తుంది. ఇంకా క్లియర్ చెప్పాలంటే ఇక్కడ సెంట్రిక్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఇట్లాంటి ఏర్పాటు వాదంతో ఏర్పడదు ఇక్కడ ఏదైతే తెలంగాణ ఆంధ్ర పార్టీల మధ్య వ్యతిరేకతతో ఏర్పడదు కాబట్టి ఇక్కడ అట్లాంటి చాయిస్ ఎట్టి పరిస్థితి కూడా లేదు. ఒకవేళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం కోసం నిల్చుంటే నిల్చోవచ్చు, వాళ్ళకు వచ్చే నామినల్ ఓటు రావచ్చు. ఎందుకంటే మాది ఖమ్మం జిల్లా. సో మా ఖమ్మంలో ఏంటంటే ఆంధ్ర ప్రభావం చాలా వరకు ఉంటుంది. అదేవిధంగా కూకట్పల్లి ఏరియాలో దాదాపు 7 నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఆంధ్ర ప్రభావం ఉంటుంది కాబట్టి ఇక్కడ మా దగ్గర ఒక 5-6 నియోజకవర్గాలు, అక్కడ ఒక 5, ఒక 10-12 నియోజకవర్గాల్లో మాత్రం ఖచ్చితంగా ఒక చెప్పుకోదగ్గ ఓట్లు అయితే రావడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎక్కడ కూడా గెలవడానికి అయితే ఎట్టి పరిస్థితి కూడా అవకాశం లేదు. వెరీ క్లియర్ ఇదైతే. సో ఇవాళ సరే చంద్రబాబు నాయుడు గారిని బూసిగా చూపించి మన బుధవారం రోజు మరి 7 నెలల పాటు ఫామ్ హౌస్ లో పడుకొని ఒకసారి కేసీఆర్ గారు లేచొచ్చి తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ ని, తెలంగాణ వాదాన్ని రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు 10 నెలల కాలంలో ఏ రోజు కూడా తెలంగాణ వాదం కానీ తెలంగాణ సెంటిమెంట్ కానీ రాలేదు. పైగా టీఆర్ఎస్ ని కాస్త బీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితిని పెట్టాడు. ఇవాళ కన్ఫ్యూజ్ స్థితి ఏంటంటే అయింది, తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అనేది ఎక్కడ కూడా క్లారిటీ లేదు, నో క్లారిటీ. మొన్న కూడా ఎక్కడ కూడా చెప్పలే.
అంటే టెక్నికల్గా బీఆర్ఎస్ఏ కదా.
మరి అట్లని పోయి వేరే రాష్ట్రాల్లో ఎక్కడన్నా రిషి గారు వేరే రాష్ట్రాలు ఎక్కడన్నా పోటీ చేసిందంటే ఎక్కడ కూడా పోటీ చేసినా పాపాన పోలేదు. మహారాష్ట్ర కొద్దిగా తెలంగాణ అంటే హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు నాందేడ్ ఏరియా కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్రలో కర్ణాటకలో గుల్బర్గా ప్రాంతం కొంత మాకు ఉమ్మడి అంటే హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నప్పుడు అవన్నీ ప్రాంతాలు ఉన్నాయి, తెలుగు మిక్సింగ్ ఉంటది అక్కడ. సో అక్కడ ఏదో ప్రభావం చూపిద్దాం అనుకుంటే అక్కడ కూడా ఎలాంటి లేదు.
అవును,
ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ అని పెట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ అని మాట్లాడుతున్నారు. ఆయన ఎంత అవకాశవాద రాజకీయాలు అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రధానికం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధానికం కానీ.
అంటే అలా కాదు.
సో ఈ రోజు
ఇప్పుడు ఒకటి బీజేపీ, తెలంగాణలో బీజేపీ 8 ఎంపీ సీట్లతోటి, 8 మంది ఎమ్మెల్యేలతోటి, 8 సబ్జెక్టు కరెక్షన్ 10 మంది 8 మంది ఎమ్మెల్యేలతోటో బలంగా ఉంది, 8 మంది ఎమ్మెల్యేలతోటి.
8 మంది
సో అలాగే మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. సో ఆయన నిన్న ఏమన్నారంటే 14 నెలల తర్వాత, అంటే 14 నెలల కన్నా ముందే 12 నెలల లోపే మీకు ఒక చెడ్డ పేరు వచ్చేసింది, అనుకున్న దానికన్నా తొందరగా మీ గ్రాఫ్ పడిపోయింది, ఇప్పుడు అప్పుడే ఇంకా అది లేవదు, తిరిగి మళ్ళీ మనమే రక్షణ కవచంగా ఉండాలి తెలంగాణకి అని. అంటే ఒకవైపు మిమ్మల్ని అంటే రేవంత్ రెడ్డిని, మరోవైపు బీజేపీని ఒక దెబ్బకి 2 పెట్టలను కొట్టాలి.
ఆ దెబ్బ ఎవరంటే చంద్రబాబు నాయుడు. అండ్ చంద్రబాబు నాయుడిని ఇక్కడ తీసుకురావడం ద్వారా ఇటు రేవంత్ రెడ్డికి ఇటు మీకు చెక్ పెట్టే వ్యూహం ఇప్పుడు కేసీఆర్ గారిది.
అంటే అట్లాంటిది ఏమీ లేదు రిషి గారు, చాలా క్లియర్. ఒక దెబ్బకు రెండు పిట్టలేవు, మూడు పిట్టలు అసలు పిట్టలే లేవు ఇక్కడ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వేళ్ళూనుకొని పోయి ఉన్నది. ఇది ఇవాళ చెడిపేస్తే చెరగని ముద్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం మీద ఉంది. అదేవిధంగా తెలంగాణ వాదాన్ని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అప్పుడు ప్రజలు మరి ఆ రోజు కేసీఆర్ తర్వాత కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, యాక్చువల్ గా తెలంగాణ తీసుకొచ్చింది, మరి ఇచ్చింది కూడా సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ ప్రజానికి చాలా స్పష్టంగా అర్థమైంది. మీరు ఒకటి గమనించాలి, తెలంగాణ ప్రజానికం కూడా ఏ రోజు కూడా ఆ రోజు కేసీఆర్ ఏమనంటే తెలంగాణ అధికారంలోకి వస్తే రామోజీ ఫిల్మ్ సిటీని 1,00,000 నాగళ్లతో దున్తాడు. 1,00,000 నాగలు కాదు కదా, ఒక నాగలు కూడా పెట్టి రామోజీ ఫిల్మ్ దున్నలేదు. దున్నాలని మేము అనట్లే, అంటే ఆయన తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టే విధానాన్ని దయచేసి తెలంగాణ ప్రజానికం అర్థం చేసుకోవాలి. ఇవాళ చంద్రబాబు గారిని బూసి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర వేరు వేరు రాష్ట్రాలైనా కూడా మనందరం సోదరులు లాంటి వాళ్ళని ఒకరికొకరు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు ఇచ్చిపుచ్చుకొని పోవడం తప్ప తప్పదు.
అది ఓకే, కానీ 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 శ్రీనివాస్ గారు ఒక నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు
అంటే నేను శ్రీనివాసరెడ్డి గారికి కొంచెం నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆంధ్ర okay okay carry on carry on.
ఒక నిమిషం శ్రీనివాస్ గారు అయిపోయింది, ఒక నిమిషం మాట్లాడుతున్నారు వింటున్నారు.
ఓకే ఓకే మీరు కంప్లీట్ చేయండి.
అయితే ఎప్పుడు కూడా ఆయన ఎంతసేపటికి తెలంగాణ వాదన, ఇన్నాళ్ళు 10 సంవత్సరాల అధికారం ఉంటే తెలంగాణ వాదం కానీ తెలంగాణ కానీ గుర్తుకు రాలేదు. ఆంధ్ర ప్రజలతోటి, ఆంధ్ర నాయకులతోటి, ఆంధ్ర బిజినెస్ మ్యాన్లతోటి, ఏమైనా కృష్ణారెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరితో కూడా అంటగాగిన విషయం మనందరికీ తెలుసు. మరి ఇవాళ మళ్ళీ తెలంగాణ అంశాన్ని పెట్టుకొని తెలంగాణ బిడ్డల ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళ చిచ్చు రేగితే ఆ మంటల్లో సలిగాసుకొని మళ్ళీ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ పార్టీ కోసం, మేలు ఆధినాయకత్వం కోసం మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రగిలించాలని చూస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజానికం ఆయన బుట్టలో కానీ ఆయన మాయలో కానీ పడిపోయే స్థితిలో అసలు లేరు. చాలా స్పష్టం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇవాళ మీరు అనుకున్నట్టుగా మీరు అన్నారు ఋషి గారు, నాకు అర్థమవుతుంది. సో ఆల్రెడీ బీజేపీ ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి జనసేన కానీ టీడీపీ కానీ కలిస్తే ఉన్న ప్రభావం ఉంటుందని, కానీ అట్లా ఎప్పుడు కూడా 1 + 1 = 2 అని ఎప్పుడు కూడా రాజకీయాలు వర్కౌట్ కావండి, గుర్తుంచుకోండి, వెరీ క్లియర్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇప్పుడు మన ఢిల్లీలో కూడా చూసాం మనం, కాంగ్రెస్ పార్టీకి మాకు 6 పాయింట్ అబోవ్ వచ్చింది పర్సెంటేజ్, గతంలో 4 పాయింట్ వచ్చింది.
Correct correct.
So 2% above పెరిగింది మా ఓటింగ్. ఒక్కోసారి ఏమవుతుందంటే మిత్ర లాభం కాస్త మిత్ర భేదం కూడా జరుగుతుంది, ఇద్దరు కలిసి ఉంటే నష్టాలు కూడా జరగవచ్చు ఒక్కోసారి. మీ దగ్గర వర్కౌట్ అయింది ఆ ఫార్ములా తప్ప ఇక్కడ ఖచ్చితంగా వర్కౌట్ కదా ఆ ఫార్ములా. ఎందుకంటే తెలంగాణ ప్రజానికం రిసీవ్ చేసుకునే స్థితిలో లేరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆల్రెడీ వాస్తవం చెప్పాలంటే అవునన్నా ఒక నిమిషం ఆగాలి మీరిద్దరు, ఆగండి ఒక్క నిమిషం దయచేసి ఆగండి.
ఓకే ఓకే కాదు, మీరు చెప్పారు కదా పాయింట్ శ్రీనివాస్ గారు. వద్దులేండి, వద్దు, నో నో నో, డీసెంట్గా డిబేట్ చేద్దాం. ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు,
గోవర్ధన్ ఆగాలి, ఆవేశపడద్దు. డెమోక్రసీలో ఎవరెక్కడికి నుంచి పోటీ చేయవచ్చు, ఇది క్లియర్.
డెమోక్రసీ కాదు సార్ శ్రీనివాస్ రెడ్డి గారు, కాదు శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్క నిమిషం తీసుకుంటా సార్, ఒక్క నిమిషం టైం తీసుకుంటా, ఒక్క నిమిషం టైం తీసుకుంటా,
బీయింగ్ అడ్వకేట్ గా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చెప్తున్నాను. విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, మీరు అన్నింటిలో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే మీరు ఇట్లా జోక్యం
విద్యాసాగర్ గారు, I come back to you, please please.
ఒక్క నిమిషం సార్కు రిక్వెస్ట్ ఏంటంటే ఒకే ఒక్క నిమిషం టైం తీసుకుంటా నేను.
చేసి మీరు ఏందో ఎవరు మాట్లాడినా కూడా మీరు జోక్యం చేసుకుంటున్నారు.
Vidyasagar గారు ఒక నిమిషం కాదు, మీకు 2 నిమిషాలు ఇస్తా, ప్లీజ్ ప్లీజ్ వెయిట్.
అట్లయితే ఎట్లా అండి, మాట్లాడలేం కదా వేరే వాళ్ళ. ఇప్పుడు ఐదుగురు ఉన్నాం డిబేట్ లో, ఐదుగురు ఉన్నప్పుడు చాలా టైం ఇంకా తక్కువ వస్తుంది ఇక్కడ 1 అవర్ లోనే.
అట్లా కాదు కాదు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ నన్ను ఒకటి చెప్పనివ్వండి, ఒక నిమిషం.
నేను ఎవరు డెమోక్రసీలో
టైము డిస్ట్రిబ్యూట్ చేయడంలో నేను చాలా పర్టికులర్గా చూసుకుంటా. ఇప్పుడు వారు జాయిన్ అయ్యే ముందు మీరు శ్రీనివాస్ గారు కొంత ముందు వచ్చారు కాబట్టి కాస్త మాట్లాడడానికి అవకాశం వచ్చింది. But you can talk no, please continue, please continue.
అంటే ఒకటి రిషి గారు, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ, టీడీపీ, జనసేన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నేను ఒక్కనే ఉన్నా. 1:3 ఫైట్ జరుగుతుంది ఇక్కడ. ట్రిపుల్ ఇంజిన్ అన్నట్టుగా శ్రీనివాస్ గారు చెప్పారు.
అయ్యో, ఇది మీరు ఇవాళ ఒక్కరే చూస్తారు, రోజు ఇదే రకమైన ఫైట్ జరుగుతుంది.
నేను ఏమంటున్నానంటే ఎన్డీఏ కూటమి అన్నప్పుడు విద్యాసాగర్ గారు ఏమంటున్నారంటే ఎన్డీఏ కూటమి అని చెప్తున్నారు.
రైట్.
ఎన్డీఏ కూటమి దక్షిణ భారతదేశంలో పాగాయేస్తుంది పాకాయేస్తుంది అని చెప్తున్నారు ఆయన. మరి ఎన్డీఏ కూటమి అంటే జనసేనతో కూడినటువంటి, టీడీపీతో కూడినటువంటి, బీజేపీ యుక్తమైనటువంటి దక్షిణ భారతదేశంలో వీళ్ళు పాగాయేస్తారా, లేకపోతే ఎక్కడికక్కడ వాళ్ళకి ఎన్డీఏ కూటమిలో టీడీపీ తోటి పొత్తుతోటి వేస్తారనేది నాకు క్లారిటీ రాలే.
ఏ రాష్ట్రంలో పార్టీలు ఆ రాష్ట్రంలో ఉంటాయి.
ఎన్డీఏ కూటమి అంటే వేరే రాష్ట్రాల్లో కూడా జనసేన మరి టీడీపీ ఉన్నదా లేదని క్లారిటీ లేదు. అదొకటి.
అయ్యో శ్రీనివాస్ రెడ్డి గారు,
ఇంకొకటి అంటే నేను ఎందుకంటే మీరు 2-3 సార్లు ఎన్డీఏ కూటమి అన్నారు.
అంటే ఒక నిమిషం, ఇందాక ప్రకాష్ రెడ్డి గారు చెప్పారు కదా, ఇప్పుడు కాదు ప్రకాష్ రెడ్డి గారు ఇందాక చెప్పారు కదా,
ఎన్డీఏ ఆల్రెడీ కూటమే, దేశం మొత్తం కూటమితో కూడి ఉంది. ఎన్డీఏ కానీ కావచ్చు, కాంగ్రెస్ కూటమి కూడా ఉన్నది యాక్చువల్ గా. ఇంకోటి ఏంటంటే రిషి గారు, నేను ఏమంటున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే గతంలో ఉన్నది టీడీపీ ఉన్న మాట యథార్థమే. సరే, జనసేన అనేది జనసేన అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉండొచ్చు, కానీ ఒక పవన్ అభిమాని కాస్త ఓటర్గా మారాలంటే మాట్లాడుకున్నంత ఈజీగా కాదది. యాక్చువల్ చెప్పాలంటే ఇక్కడ మీకు అక్కడ 21 సీట్లు ఇస్తే కూటమితో 21, 21 గెలవచ్చు కాదనట్లే. కానీ ఇప్పుడు చిరంజీవి గారు లాంటి ఎంఆర్ఐ మీద కూడా పెట్టినప్పుడు కూడా తెలంగాణలో 1-2 సీట్లు అంటే తక్కువ వర్కౌట్ అయింది. ఇప్పుడున్న పొజిషన్లు ఏంటంటే అది కూడా ఖమ్మం లాంటి జిల్లాలలో, హైదరాబాద్ లాంటి నగరంలోనే వర్కౌట్ అయింది.
కాదు పాయింట్కి వచ్చేయండి.
ఇప్పుడున్న పొజిషన్ ఏంటంటే పాయింటే నేను మాట్లాడేది, వీళ్ళ వేరే డివియేషన్ ఏమి ఉండదు.
పాయింట్ ఏంటి?
నేను ఎప్పుడైనా పాయింటే మాట్లాడతాను, ఏ ఆర్గ్యుమెంట్ చేయను నేను లాయర్ అయినా కూడా
నో కాదు స్ట్రైట్ పాయింట్ ఏంటంటే, కాదు స్ట్రైట్ పాయింట్ ఏంటంటే జనసేనకు తెలంగాణలో విపరీతమైన ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్ కున్నా అది ఓటుగా కన్వర్ట్ అవ్వదని మీరు నమ్ముతున్నారు కాదు కదా, అంతేనా?
చెప్తున్నా నేను. అయ్యో రిషి గారు, నేను చెప్తున్నా, నేను జనసేన, మీరు జనసేన అంటున్నారు, నేను పవన్ కళ్యాణ్ అంటున్నా, మీకు నాకు అదే తేడా వస్తుంది. నేను పవన్ కళ్యాణ్ గారికి ఫాలో ఏమింది అంటున్నా తప్ప పవన్ కళ్యాణ్ గారు వస్తే చూడటానికి నేను కూడా పోతా వీలుంటే.
నో నా లైను నాకు ఇక్కడ వ్యక్తి కాదు, జనసేన పార్టీగా మాట్లాడుతున్నాను నేను.
నేను అదే చెప్తున్నానండి. అయ్యో నేను చెప్పేది కంప్లీట్ చేయట్లేదు, మీరు విననీయట్లేదు ప్రజానికాన్ని. నేను ఏమంటున్నానంటే జనసేన అంటే పవన్ కళ్యాణ్ వస్తే చూడటానికి పోతారు, చిరంజీవి వస్తే చూడటానికి పోతారు, కమల్ హాసన్ దక్షిణ భారతదేశంలో చూడండి తమిళనాడు చాలా మంది విజయకాంత్ కావచ్చు, లేకపోతే రజనీకాంత్ కావచ్చు, లేకపోతే మన కమల్ హాసన్ కావచ్చు, చాలా మంది వాళ్ళందరూ పార్టీలు పెట్టారు. మొన్న విజయ్ కూడా పార్టీ పెట్టారు. సినిమా యాక్టర్లు ఏంటంటే వాళ్ళు పార్టీలు పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నా చిన్నప్పటి నుంచి జనసేన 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 అన్నారు. మొన్న నిల్చున్నారు, ఎప్పుడు కూడా నిల్చున్నారు. ఆయన ఎప్పుడు కూడా మద్దతు బయట నుంచో లోపల నుంచో మద్దతు ప్రకటించారు.
కాదు still I'm stopping you, I want straight point.
కానీ ప్రాక్టికల్ గా ఏంటంటే ప్రశ్నకు ఆన్సర్ సమాధానం ఎట్లుంటుందండి?
లేదు శ్రీనివాసరెడ్డి గారు అది కాదు.
డైరెక్ట్ ఏమైనా క్వశ్చన్ వన్ మార్క్ క్వశ్చన్ అనేది డిబేట్ లో చర్చించాలని డైరెక్ట్ గా ఆన్సర్ చెప్తున్నారు కదండి.
నో శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ మనం ఐదుగురు మాట్లాడాలి. మీరు అంత లెంగ్తీ టైం తీసుకుంటే నా స్ట్రైట్ పాయింట్ ఏంటంటే తెలంగాణలో కాదు ఒక నిమిషం,
నేను చెప్పనియాలి కదా నన్ను. ఇప్పుడు నేను రాష్ట్ర అధికార ప్రతినిధి, అఫీషియల్ స్పోక్స్ పర్సన్, అదే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ వస్తే
తెలంగాణలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఫామ్ అయ్యి బలపడితే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుందని మీకు ఏమన్నా భయమా, లేకపోతే అసలు వాళ్ళు కలిసే అవకాశం లేదని మీ పాయింటా?
నేను అదే చెప్తున్నా.
నేను ఋషి గారు, ప్రజల్ని మీరు నిర్ణయండి కొద్దిగా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఇద్దరు మధ్యలో వచ్చే వరకు మీరు కన్ఫ్యూజ్ అయిపోయి డిబేట్ చేస్తున్నారు మీరే.
నేనేం కన్ఫ్యూజ్ అవను, నేనేం కన్ఫ్యూజ్ అవను, నేనేం కన్ఫ్యూజ్ అవను.
అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వాళ్ళు
I'm always clear in my mind.
లేదు సార్, నేను చెప్తున్నా, మీకు ఆన్సర్ చెప్తున్నా.
Yeah
ఇప్పుడు నేను మీరు క్వశ్చనే రాంగ్ చేస్తున్నారు. వాళ్ళ ముగ్గురు కలిస్తే ఏమన్నా అయితే అసలు కలవడానికి ఇక్కడ కలిసి వచ్చినా కూడా ఇక్కడ అవకాశం ఉంది.
సార్, రాజకీయాల్లో శ్రీనివాసరెడ్డి గారు, రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో కాదు.
ఇంకోటి కూడా చెప్తాను చాలా స్పష్టంగా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి ప్లీజ్.
ఒక్క నిమిషం, నన్ను చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి, నన్ను
సార్, ఇప్పుడు మాకు అవకాశం ఏంటి సార్? మేము ఒకటే రెండు నిమిషం మాట్లాడినాం.
అరే మనం డిబేట్ మాది పెట్టి మీరు చెప్తే ఎక్స్పీరియన్స్ ఎట్లా అండి?
చెప్పనివ్వండి, నన్ను చెప్పనివ్వండి,
మీరు క్వశ్చన్ అడగాలి కానీ మీరు అనాలిసిస్ చేస్తే ఇక మేము ఎట్లా?
నన్ను చెప్పనివ్వండి. ఎందుకంటే రాజకీయాలు